హాయ్ హలో ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియోలో మనం నవరాత్రిలోని ఐదవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారి అలంకరణ గురించి అయితే తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఐదవ రోజు రెండు చేతులలో కమలాలను ధరించి అభయ వరద హస్తముద్రాలను ప్రదర్శిస్తుంది. గజరాజులు సేవిస్తూ ఉండగా శ్రీ మహాలక్ష్మి రూపంలో దర్శనమిస్తుంది అమ్మవారు. మహాలక్ష్మీదేవి సర్వమంగళకారిణి, ఐశ్వర్య ప్రదాయిని, అష్టలక్ష్మి సమిష్టి రూపమే మహాలక్ష్మి. ఈమె క్షీరాభిపుత్రిక. డోలాసురుడనే రాక్షసుని సంహరించిన దేవత మహాలక్ష్మి. శక్తిత్రయంలో ఈమె మధ్యశక్తి. అంటే అటుపక్క ఆదిశక్తి, ఇటుపక్క సరస్వతీదేవి, మధ్యలో లక్ష్మీదేవి ఉంటుందన్నమాట. ఇక మహాలక్ష్మి అవతారంలో మనమైతే ఇంట్లో దద్దోజనం ప్రసాదంగా సమర్పించి ప్రత్యేక పూజలు అయితే నిర్వహించుకున్నాం. ఇక మహాలక్ష్మి అమ్మవారి మంత్రాన్ని అయితే ఒక్కసారి జపించుకుందాం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సహస్రదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవాద్రమహేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజం వందే ముకుందశ్రియాం అంటూ దేవిని సేవిస్తే మంచి ఫలితాలు కలుగుతాయని మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ మహామంత్రాన్ని అందరూ జపించుకొని సుఖశాంతులతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని కోరుకుంటూ మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. దానికంటే ముందు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనల్ని ఇలాగే తప్పకుండా ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాను. ఇక సెలవు తీసుకుంటాను ఫ్రెండ్స్, ఉంటాను.